ఒకరోజు శ్రీకృష్ణుని చిన్నతనంలో ఒక సన్యాసి శ్రీకృష్ణుని ఇంటికి వస్తాడు. యశోదాదేవి ఆ సన్యాసిని భోజనం తినవలసిందిగా కోరుతుంది. అప్పుడు ఆ సన్యాసి, వద్దు, నా భోజనం నేనే వండుకుని తింటాను అని అంటాడు. అప్పుడు యశోదాదేవి, ఏం వంట చేస్తారో చెప్పండి, అందుకు తగ్గ సరుకులు ఇస్తాను అంటుంది. అందుకు ఆ సన్యాసి పాయసం కోసం సరుకులు అడుగుతాడు. వెంటనే యశోదాదేవి సమకూరుస్తుంది. ఆ వెంటనే సన్యాసి పాయసం వండి తినే ముందు మనసులో, ఓ పరమాత్మ, ఈ పాయసం నువ్వు తిని ప్రసాదంగా నాకు పెట్టు అని కళ్ళు తెరిచి చూడబోతే శ్రీకృష్ణుడు పాయసం తింటూ ఉంటాడు. అప్పుడు ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు. దాంతో యశోదాదేవి, పిల్లవాని తప్పు మన్నించండి, నేను మీకు మళ్ళీ సరుకులు ఇస్తాను, మళ్ళీ పాయసం చేయండి అంటుంది. రెండోసారి కూడా పాయసం వండి తినేలోపు శ్రీకృష్ణుడు ఎంగిలి చేసేస్తాడు. దాంతో ఆ సన్యాసికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. దాంతో యశోదాదేవితో, నేను మీ ఇంట్లో ఏమీ తినను అని వెళ్ళిపోతాడు కోపంగా. తర్వాత యశోదాదేవి, అతిథి భోజనాన్ని నీవెందుకు తిన్నావు కృష్ణ అని అడగగా, నా తప్పేమీ లేదమ్మా, తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు. అంతలో అక్కడి నుంచి వెళ్ళిపోయిన సన్యాసి తప్పు తెలుసుకుని తిరిగి వచ్చి శ్రీకృష్ణుడిని క్షమించమని అడిగి ఆ ఎంగిలి పాయసం ప్రసాదంగా తింటాడు. జై శ్రీకృష్ణ.